రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. గోవింద గోవింద ముకుంద శౌరే. గోవింద గోవింద ముకుంద శౌరే. గోవింద దామోదర మాధవేతి. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. గోవింద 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 ముకుంద శౌరే. గోవింద గోవింద ముకుంద శౌరే. గోవింద దామోదర మాధవేతి. గోవింద దామోదర మాధవేతి.
భక్తవత్సల భగవాన్ కీ. శ్రీరామకృతికర్తారం భక్తలోక శిఖామణిం వందేహం తులసీదాసం మహాకవివతంసకం. ఆత్మారామ ఆత్మజాతాయ కళ్యాణగుణసింధవే శ్రీమత్తులసీదాసాయ రామభక్తాయ మంగళం. యత్పూర్వం ప్రభుణా కృతం సుకవినా శ్రీ శంభునా దుర్గమం శ్రీమద్ రామ పదాబ్జ భక్తిమనిశం ప్రాప్త్యైతు రామాయణం మత్వా తద్ రఘునాథ నామనిరతం స్వాంతస్తమశాంతయే భాషాబద్ధమిదం చకార తులసీదాసస్తథా మానసం. పుణ్యం పాపహరం సదాశివకరం విజ్ఞానభక్తిప్రదం మాయామోహమలాపహం సువిమలం ప్రేమాంబుపూరం శుభం శ్రీమద్ రామచరిత్రమానసమిదం భక్త్యా అవగాహంతి యే తే సంసార పతంగ ఘోర కిరణైః దక్ష్యంతి నో మానవాః. భక్తిర్ముక్తి విధాయిని భగవతః శ్రీరామచంద్రస్య హే లోకాః. శ్రీమద్ రామచరితమానసం సమస్త పురాణ సారం, నిగమసారం, ఆగమసారం, నానాపురాణ నిగమ ఆగమ సమ్మతం యద్ రామాయణే నిగదితం క్వచిత్ అన్యతోపి. స్వాంత సుఖాయ తులసి రఘునాథ గాథాం భాషా నిబంధం అతి మంజులం ఆతనోతి. జయ రామ సదా సుఖధామ హరే రఘునాయక సాయక చాపధరే భవబారన దారణ సింహ ప్రభో గుణసాగర నాగరనాథ విభో.
రామచంద్ర భగవాన్ కీ జై, సియావర రామచంద్ర కీ జై, పవన సుత హనుమాన్ కే జై. బోలో భాయి సబ్ భగతన్ కే జై. సబ్ భగతన్ కీ జై అంటే భక్తులందరికీ జై కొడుతున్నాం. సో ఎవరికి జై కొట్టినా ఆ జయం మనకే, అది రిఫ్లెక్ట్ అయ్యి మనకే వస్తుందండి. అందువలన రామచరిత మానసం సప్తకాండలు, అయోధ్య ఆ కాండ ముగించుకుని మూడవది అరణ్యకాండలో ప్రవేశించాం. పరమాత్మ రామచంద్రుడు లక్ష్మణ సీతా సమేతంగా, సీతాలక్ష్మణ సమేతంగా అరణ్యవాసం చేసేటప్పుడు ఎందరో మహర్షులు వారు స్వాగతం పలికి వారి వారి ఆశ్రమాలకి స్వాగతించి అర్చించి ఎంతో భక్తి ప్రపత్తులని ప్రదర్శించారు, ఆనందపడ్డారు. రామచంద్రుడు కూడా మహర్షులను పరామర్శించి వారి యొక్క విశేషమైన ఆశీస్సులు గ్రహించారు. రామచంద్రుడు కూడా న్యాయంగా వారికి ఆశీస్సులతో పనే ఉందండి. సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి, సర్వరూప, సర్వ శర్వ శివ, ఇవన్నీ నేను పేర్లు పరమాత్మకి. అందువలన సర్వుడు శర్వుడు, శర్వ అంటే శివుడు కనుక లౌకికంగా, లౌకిక అంటే వ్యావహారిక రీత్యా దానికి లోక సంగ్రహం అంటారు. మంచి మాట గీతలో పరమాత్మ లోక సంగ్రహమే వాపి సంపశ్యన్న కర్తుమర్హసి అన్నాడు. లోక సంగ్రహం అంటే వారికి ఏమీ అవసరం లేదు, కానీ లోకులు ప్రజలు నన్ను చూచి నన్ను అనుకరించాలి. లేదా పరమాత్మకి గురువు ఏంటండి? సమస్త జగత్తుకి ఆయనే గురువు అయితే వారికి మరో గురువుతో అవసరం ఉందా? అయినా సరే రామావతారంలో వశిష్ఠ మహర్షిని పరమాత్మ రాముడు సేవించారండి, గురు గురువుగా సేవించారు. కృష్ణావతారంలో సాందీపని మహర్షిని గురువుగా ఎంచుకున్నారు. ఎందుకని ఇట్లా? భగవంతుడే గురు సదనానికి వెళ్ళి గురు ఉపసదనం అని కూడా అంటారు. అలా వెళ్ళినప్పుడు మనం ఎంత వాళ్ళం, మనం కూడా ఒక సద్గురువుని ఆశ్రయించాలి. వారి యొక్క శిక్షణలో శిక్షితులమైతే ఇంత క్రమశిక్షణ అలవడుతుందండి. ఇప్పుడు వీళ్ళని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? ఎవరికి వారే కంట్రోల్ అయిపోతున్నారు. అందువల్ల ఇంత ప్రశాంతత, శ్రవణం యందు భక్తి, శ్రద్ధ, గురు కృప ఇదంతా. అందువలన రాము రాముడు కూడా అట్లాగా లోక సంగ్రహం అంటారు దీన్ని. లోకం కొరకు సత్కర్మాచరణ తాను కూడా ఆచరిస్తే మిగతా వారు తనని చూచి తనని అనుకరిస్తారు. అనగా పెద్దలు ఆర్యులు ఏదైతే చేస్తారో మిగతా వారు కూడా అలాగే. పరమాత్మ గీతావాక్ యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరో జన స యత్ ప్రమాణం కురుతే లోకః తదనువర్తతే అన్నట్టుగా పరమాత్మ ఇగో ఇలా సత్కర్మలు, లేకపోతే వారి గురువుతో పని లేదు. క్రమంగా ఏషా ఆ ముగ్గురు అనేక అరణ్య ప్రాంతాలను దాటుకుంటూ దండకారణ్యాన్ని ప్రవేశించారు. రామచరణ రజము వారి యొక్క పాదధూళి సోకిన మాత్రం చేతనే ముని శాప విమోచనము అయింది. ఆ అరణ్యంలో ఉన్నటువంటి లతలు, వృక్షములు అవిని చిగిరించినటండి. అంత పాడుబడిపోయి ఉండేది ఈ దండకారణ్యం, చెట్లు ఎండిపోయి. పరమాత్మ పాదం పెట్టగానే ఒక నవ వసంత శోభ అది సంతరించుకున్నాయి, పుష్పించి ఫలించినాయి. అరణ్యమంతా పచ్చని రంగు, ఆ రంగు వేసినట్టు పచ్చ రంగు. దివ్య గోదావరి తీరం అంతా కళకళ్లాడుతున్నది. వనంలో పం పంచవటికి వచ్చారు. పావన పంచవటి, పవిత్రమైన ఆ ప్రాంతానికి వచ్చారండి. ఏమిటి పంచవటి అంటే? ఎక్కడైతే పంచ ఐదు వటములు అనగా మర్రి చెట్లు, ఐదు పెద్ద పెద్ద మర్రి చెట్లు, వారు ఎంత వయసో తెలియదు, అలాంటి మహావృక్షములు మర్రి వృక్షములు ఎక్కడైతే ఐదు ఉంటాయో ఆ ప్రాంతానికి పంచానాం వటానాం సమాహార పంచవటి అలా అన్నారు. అక్కడికి వచ్చిన తర్వాత ఏషా పంచవటి రఘుత్తమ కుటి ఎత్ర అస్తి పంచావటి పాంథస్యైక ఘటి పురస్కృత తటి సంశ్లేష భిత్తౌవటి గోదా యత్ర నదీ తరంగిత తటి కల్లోల చంచత్పుటి దివ్యామోదకుటి భవాబ్ధి శకటి భూతక్రియా దుష్కుటి. భక్తవత్సల భగవాన్ కీ జై. ఉవాచ వత్సమాం విద్ధి వయస్యం పితుః ఆత్మనః. పంచవటిలో గృధ్రరాజు ఇప్పుడు వస్తాడు వీడు, దశరథ మహారాజు యొక్క పరమమిత్రుడు జటాయు. ఈ జటాయువు ఒక గద్ద గద్ద జాతి, పక్షి జాతి, గృధ్రము అంటారు సంస్కృతంలో. వారు ఆ దశరథ మిత్రుడు అనమాట. ఆయన ఆయన కనిపించాడు. భయంకరమైన ఆకారం అండి, పెద్ద శరీరం, వృద్ధ జటాయు, చాలా ముసలి, జీర్ణించిపోయిన శరీరం. వారిని చూచేటప్పటికీ రామచంద్రునికి ఎంత సంతోషం కలిగింది, పరమానందం. ఎందుకని? అది రాముని తండ్రి దశరథుల వారికి వీరికి ఉన్న స్నేహం. అంత ప్రేమ వారి మీద పుట్టుకొచ్చింది పరమాత్మకి, మైత్రి కలిగింది, స్నేహం. గోదావరి తీరంలో పంచవటిలో రెండు పర్ణశాలలు నిర్మించుకున్నారు సీతారాములు ఒకటి, మరొకటి లక్ష్మణస్వామికి. పంచవటిలో సీతారామ లక్ష్మణ ఆగమనం ఎలా సాగింది అంటే వసంత ఆగమనం వచ్చిందిట మొత్తం అరణ్యానికి. ఆ మొద్దువారి పైన వృక్షాలన్నీ చిగురించినాయి, పుష్పించినాయి, గిరులు సరోవరాలు ఇవన్నీ కూడా. సర్వస్య మార్గద్రష్టాత్వం తవకో మార్గదర్శక.
తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాషా సర్వమిదం విభాతి. ఉపనిషద్ వాక్యాలన్నీ కూడా రామాయణంలో మనకు ప్రతిధ్వనిస్తుంటాయి. ఎందుకంటే రామాయణము ఉపనిషత్ సారం కనుక. విజ్ఞాతారమనేకేన విజానీయాత్. పరమాత్మ ఏ ఆశ్రమానికి వెళ్ళినా అక్కడ ఆశ్రమ అధిపతి ఒకరుంటారుగా. అధిపతి అంటే పెద్ద ఏదో వారంతా చేతిలో దండం పట్టుకుని శాసిస్తూ ఉంటారని కాదు, పెద్దరికం ఒక పెద్ద ఉంటారు. సహజంగానే పెద్దలకి ఇతరులకి వారి యందు శ్రద్ధాభక్తి కలుగుతుంది. అట్లా ఆశ్రమ పెద్దలు ఉంటారు. వారి వద్దకు వెళ్ళి ఈ మహర్షుల దగ్గరికి ప్రతి ఒక్కరిని ఒకే ప్రశ్న, అయ్యా ఇప్పటి వరకు మేము సురక్షితంగా ఈ వనంలో సంచరిస్తున్నాం, ఇక మీరు చెప్పండి, ఇక ముందు మేము ఎటు వెళితే మంచిది, ఒక మార్గం చెప్పండి. ప్రతివారు నవ్వటమే ఆ మాట అనేప్పుడు. ఈయన గారికి ఇంకొకళ్ళు మార్గనిర్దేశనం చేయాలా? పరమాత్మకే మార్గ అని పేరు. మార్గో నేయో నయో నయ విష్ణు సహస్రనామం. వారి పేరే మార్గమే. ఈయన గారు ఎంత ఇదండి మాయా రూపం అంటే మాయ. ఎవ్వనికి తన యొక్క భగవతత్వము తెలియనివ్వడు. తెలిస్తే భయపడతారు. అందరితో అంత ఫ్రెండ్లీ, ఇవాళ రోజున ఫ్రెండ్లీ అనే మాట, అంత స్నేహంగా సఖ్యతతోటి, సౌహార్ద్రం అంటారు దీనికి. అత్యంత నీచాతి నీచమైన వారిని కూడా పరమాత్మ సాదరంగా ఆదరించారండి. అందువలన సర్వస్య మార్గద్రష్టాత్వం, అందరికీ మార్గం చూపించేవాడవు నువ్వేనయ్యా. అలాంటిది తవకో మార్గదర్శక, మీకు మార్గం చూపించేవారు ఎవరుంటారు? ప్రతి మహర్షి అలా అని స్వామివారికి నమస్కారం చేయటం. ఎందుకని ఆ చైతన్య జ్యోతి, తద్దేవా జ్యోతిషాం జ్యోతి ఉపనిషత్తు అంటుంది. సూర్యుడు వెలుగుతున్నాడు, చంద్రుడు వెలుగుతున్నాడు, నక్ష నక్షత్రాలు వెలుగుతున్నాయి, పగ అగ్నిహోత్రం వెలుగుతోంది. ఈ వెలుగు ఎవరిది? తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అని. యదాదిత్యగతం తేజ జగద్భాసయతే అఖిలం యచ్చంద్రమసి యచ్చ అగ్నౌ తత్తేజ విద్ధి మామకం. ఆ తేజస్సు నాదే, సూర్యుడిది కాదు, చంద్రుడిది కాదు, అగ్నిహోత్రానికి కాదు, నక్షత్రాలది కాదు. మామకం విద్ధి. విద్ధి అంటే తెలుసుకో, జానో, పెహచానో. అట్లా చాలా సంతోషం. గీత ఆనందం.
కనుక అగస్త్యుల వారు ఇలా అన్నారండి. చూడు, ఈశ్వర జీవ, ఈశ్వరుడు ఈశ్వరుడే, ఇప్పుడే చెప్పుకున్నాం. ఆయన వెలుగుతుంటే జీవులు వెలుగుతున్నారు, కరెంటు ప్రసరిస్తుంటే ఈ లైట్లు వెలుగుతుంది. విద్యుత్తు పరమాత్మ, అంత తేడా జీవేశ్వరులకి. అయితే జీవుడు చేతనవంతుడు కాదా? ఆ మాట చెల్లదుగా. మనలో కూడా జీవాత్మ ఉంది, అది చైతన్యమే. కానీ ఈ చైతన్యం ఎంతది? సముద్రంలో ఒక బిందువు. పరమాత్మ యొక్క చైతన్యం వారాశి, అంత తేడా. కాన ఇద్దరూ చైతన్యవంతులే, ఇద్దరికీ కర్మ అధికారం ఉంది. జీవుడు కర్మలు చేస్తాడు, పరమాత్మ కూడా కర్మలు చేస్తాడు. కానీ ఎంత భేదం చూడండి, తేడా ఎంత అంటే మన కర్మలు స్వార్థపూరితాలు, కానీ పరమాత్మ ఏ కర్మ చేసినా నిస్వార్థం. ఇది తేడా. మన కర్మలకి ఫలితాలుంటాయి, ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. పరమాత్మ ఎన్ని కర్మలు చేసినా వారికి కర్మఫలం అంటదు, అసంగంగా ఉంటాడు. అది ఈశ్వరు యొక్క లక్షణం. కనుక జాతే హోయి చరణరతి, భక్తి ఎంతకాలం అయితే మనకు భక్తి లేకుండా ఉంటుందో, భక్తికి నోచుకోకుండా ఉంటామో అంతవరకు జ్ఞానం కలగదు. భక్తి వల్ల జ్ఞానం కలుగుతుంది. లోకంలో ఒక విరుద్ధంగా అనుకుంటారు లోకులందరూ, భక్తి ఏదో కొంచెం తక్కువ స్థాయి, లెవెల్ తక్కువ, జ్ఞానం చాలా గొప్పది, ఈ భావన ఉన్నది ఇండి లోకంలో. కానీ అది సరి అయింది కాదు. శాస్త్రం ఏం చెబుతున్నది? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్య అకార్య వ్యవస్థితం జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం.
కర్మ
ఆ శాస్త్రం చెప్పిన విధానాన్ని జ్ఞాత్వా తెలుసుకొని దానికి అనురూపంగా అనుగుణంగా ఆచరించవలే. ఏమిటి ఇక్కడ శాస్త్రం అంటే? కర్మణా జాయతే భక్తి. సత్కర్మలు ఆచరించు ఆచరించు ఆచరించి, ఈ ఆచరణ ఎట్లా? ఫలం కోరకుండా. చాలా కష్టం అండి, కష్టమైనా కూడా తప్పదు, అభ్యసించాలి.
ఏ పని చేయమన్నా మొట్టమొదట అడిగే ప్రశ్న ఏంటంటే, ఆ పని చేస్తే మాకేమొస్తుంది? ప్రతివారు అదే ప్రశ్న అండి. అయ్యా ఏ కామ్ కరో హమే క్యా మిల్తా హై అలా అడుగుతారు. అదే జీవత్వం. అందువల్ల మనం అంతా జీవులం. పరమాత్మ మనకంటే ఎక్కువ కర్మలు చేస్తాడు, కానీ ఫలం కోరదు. అందుచేత ఆయనను ఈ కర్మలు అంటుకోవు, జీవుణ్ణి అంటుకుంటాయి. సంఘం అంటారు దాన్ని. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహ.
స్పృహ,
స్పృహ అంటే
సోయి, ధ్యాస, మనసు, దాని మీద మనసు పెట్టడం.
తెలియదు. స్పృహ అంటే కోరిక, కోరిక, ఇచ్ఛ. ఇచ్ఛ అంటే కోరిక కదా. అభిలాష, ఇచ్ఛ, కామన, ఇవన్నీ కోరికలే. స్పృహ, స్పృహ అన్నా కూడా నువ్వు చెప్పే స్పృహ వేరు, అది స్పృహ తప్పిపోయాడు ఆ స్పృహ వేరు. అన్కాన్షియస్ అయిపోతే ఒంటి మీద ఏమీ తెలియకుండా పడిపోతారే, అది ఆ స్పృహ కోల్పోవటం. ఇక్కడ సంస్కృతం స్పృహ అంటే కోరిక. పరమాత్మ యందు కర్మఫల కోరిక ఉండదు. ఎన్ని కర్మలు చేసినా ఆయనకి అవి అంటావు. కానీ మనం అలా కాదు, కోరికలతో చేస్తాం. అప్పుడు భక్తి కుదరదండి. ఎన్ని సత్కర్మలు చేసినా సకామ కర్మ అయితే భక్తి ఏర్పడదు, నిష్కామ కర్మ అయితే భక్తిగా పరిణమిస్తుంది. అందువలన ఈ సిద్ధాంత వాక్యం కర్మణా జాయతే భక్తి భక్త్యా జ్ఞానం ప్రజాయతే. కర్మల వలన భక్తి, భక్తి వల్ల జ్ఞానం. జ్ఞానాత్ ప్రజాయతే ముక్తి, జ్ఞానం వల్ల ముక్తి ఇతి శాస్త్రార్థ నిర్ణయ. ఇది శాస్త్రం యొక్క సార సార సిద్ధాంతం. కనుక పరమాత్మ ముగ్గురు పంచవటిలో ఉంటున్నారు. ఏ విధంగా గతంలో చెప్పుకున్నాం, సీతాదేవి భక్తి, రామచంద్రుడు జ్ఞానం, లక్ష్మణస్వామి వైరాగ్యం. ఇవి మర్చిపోరాదండి. సీతారామ లక్ష్మణులు అంటే వేదాంతపరంగా ఇవి. భక్తి అంటే సీత, జ్ఞానమనగా రాముడు, పరమ వైరాగ్యం లక్ష్మణస్వామి. భక్తి జ్ఞాన వైరాగ్యాలే పంచవటిలో ఉంటున్నాయి. ఒక రోజున రామచంద్రుడు సీతామాతతో కూడి కూర్చుని ఉన్నారు ప్రశాంతంగా. లక్ష్మణస్వామి స్వామివారిని చూచాడు లక్ష్మణుడు. చాలా ఆనందప్రదంగా పరమశాంతితో కూర్చుని ఉన్నాడు అన్నగారు. అప్పుడు మంచి సమయమే ఇది అలా భావించి, స్వామి నాకు ఐదు ప్రశ్నలు మిమ్ములను అడుగుదామని ఉంది, మీరు అనుమతిస్తే అడుగుతా అన్నాడు అన్నగారిని. అన్యథా భావించమాకండి, నా మనస్సులో కలిగిన సందేహాలు మీ ద్వారా నేను నివృత్తి చేసుకోవాలి అని భావిస్తున్నాను. పరమాత్మ అన్నారు, నిజంగా జిజ్ఞాసతోటి తమ్ముడు అడుగుతున్నాడు ఇవి అలా భావించారు. లక్ష్మణ తప్పకుండా రా, సందేహాలు మనసులో ఉంచుకోరాదు, ఎప్పటికప్పుడు పరి పరిష్కరించుకోవాలి అలా భావించి అడగమన్నారు. జిజ్ఞాస అండి, జిజ్ఞాస చాలా గొప్పది. వేదాంతంలో జిజ్ఞాస అథాతో బ్రహ్మ జిజ్ఞాస. వ్యాస భగవానుని యొక్క బ్రహ్మసూత్రములలో మొట్టమొదటి సూత్రం ఇది. అథ ఇప్పుడు, అతః ఇందుకొరకు, ఎందుకొరకు? బ్రహ్మని తెలుసుకోవటం కొరకు ఏం చేయాలి? జిజ్ఞాస చేయాలి. జిజ్ఞాస అంటే ఏమిటి? జ్ఞాతుం ఇచ్ఛా జిజ్ఞాస, తెలుసుకోవాలి అన్న కోరికకు జిజ్ఞాస అని పేరండి. జీవుడు అంటే ఏమిటో తెలుసుకోవాలి, జగత్తు అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఈ జీవ జగత్తులకు కారణభూతుడైన ఈశ్వరుడు, భగవంతుడు, పరమాత్మ, పరబ్రహ్మ అన్నీ ఒకటే. ఆయన గురించి తెలుసుకోవాలి అన్న కోరిక ఉంటుందే, దానికి జిజ్ఞాస అని పేరు. ఇప్పుడు ప్రపంచం గురించి తెలుసుకోవాలంటే అది జిజ్ఞాస కాదు. భగవత్ సంబంధమైన తత్వజ్ఞానం అది కోరి ప్రశ్నించినట్లయితే జిజ్ఞాస అని పేరు. అది కలిగింది లక్ష్మణస్వామికి. సమస్త జీవులకు లక్ష్మణుడు ప్రతినిధి, మనందరికీ ప్రతినిధిగా, ఆ జీవులకు ఆచార్యుడుగా, మనందరికీ ఆచార్య ముందు లక్ష్మణ, తర్వాత రామచంద్రుడు. ఎందుకంటే శేషుడు కదా, శేషావతారం. కాన లక్ష్మణస్వామి ఎందుకండి ఇట్లా అడుగుతున్నారు? వారు వారు మనకి గురువు అయితే గురువుకే సందేహాలుంటే మన సందేహాలు ఎలా పోగొడతాడు ఆయన?
ఎందుకు ఇట్లా అడుగుతున్నట్టు? తన కొరకు కాదండి, మన కొరకు. ఆయన ఆయన అడిగితే వాటి వలన పరమాత్మ నుంచి మనకు చక్కని సమాధానాలు వస్తాయి. లోకానికి అంతటికీ కూడా మేలు, హితం జరుగుతుంది. అలా అని ప్రశ్నలు వేశారండి. నెంబర్ వన్, మాయ అంటే ఏమిటి? ఒక ప్రశ్న అండి. అంతా వేదాంతం ఇది. రెండు, జ్ఞానము, అది కలిగిన వాడు జ్ఞాని. జ్ఞాని అంటే మీరు ఏం వ్యాఖ్యానం చేస్తారు అలా అడుగుతున్నారు. రెండవ ప్రశ్న అది. మూడు, వైరాగ్యం అంటే ఏమిటి? ఇప్పుడు ఏమైంది? మాయ, జ్ఞాని, వైరాగ్యం. నాలుగు, జీవ ఈశ్వరుల మధ్య భేదము ఏమిటి? జీవేశ్వర భేద చెప్పమన్నారు. ఐదు, భక్తికి సాధన ఏమిటి? ఏమి చేస్తే భక్తి కలుగుతుంది? చక్కని ఐదు ప్రశ్నలు. సర్వజ్ఞ నాథ చెప్పండి మాకు, సర్వాన్ని విడిచి మీ చరణ కమలములనే నేను సేవిస్తున్నా కదా, నాయందు అనుగ్రహముంచి ఈ ప్రశ్నలకి సమాధానాలు మీరు చెప్పండి. దానివల్ల ఏమవుతుంది? జీవునికి ఉన్న భయం పోతుంది, శోకం పోతుంది, మోహం పోతుంది. భయ, శోక, మోహ.